గురుగారు, దువ్వాడ సీన్ ఐడియా ఉన్నాడు కదా,
ఆ! చెప్పండి. ఆ! తెలుసుగా గాలోడు. గాలి మాటలు మాట్లాడుతూ ఉంటాడు.
గాలి గాలి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడు.
ఆ!
నేను అంతకాదు ఎంత పెరకను కూడా పెరకలేదు ఎవడో కూడా మయ్యి అని చెప్పి మాట్లాడాడు.
ఆ! అవును.
దువ్వాడ సీనుపై వాళ్ళ ఆవిడ ఇండిపెండెంట్గా పోటీ చేస్తుందంట.
ఆళ్ళిద్దరి మధ్యన సంవత్సరంన్నర నుంచి గొడవలు నడుస్తున్నాయి.
ఎప్పటి నుంచో నడుతుంది, ఎప్పటి నుంచి కాదు.
ఆ!
ఒకసారి వీడియో వినిపిస్తాను చూడండి. అంటే మనోడు మాట్లాడిన అతి మాటలు, ఆ తర్వాత యాక్షన్ ట్రోల్ అవుతుందన్నమాట, ట్రోల్ చేస్తున్నారు.
ఆ! ఓకే. ఆ! ఆ! ఓకే.
నిజంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, టీడీపీ, జనసేన కలిస్తే వైసీపీకి గడ్డు పరిస్థితులు తలెత్తాయి.
ఎవడమ్మా ఒరే.
ఓయ్!
रुको जरा,
ఏంటి ఒకసారి చూపి.
దీనికేం తక్కువ లేదు. మరి ఇంకొకసారి చూపిస్తున్నా, ఇంకోసారి చూపిస్తా.
అవును.
నిజంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, టీడీపీ, జనసేన కలిస్తే వైసీపీకి గడ్డు పరిస్థితులు తలెత్తాయి.
వాడి
ఓయ్!
रुको
చూడండి,
ఆడేనా దువ్వాడ?
అరే!
ఆడే దువ్వాడ.
ఆ.
ఆ!
అంత ఓవర్ యాక్షన్ చూడండి. ఇప్పుడు ఒకసారి ఉండండి.
ఆ! ఆ!
जरा, सबर करो.
దువ్వాడ శ్రీనివాస్ పై ఆయన సతీమణి పోటీకి దిగుతూ ఉండడం శ్రీకాకుళం జిల్లాలో సంచలనంగా మారింది. ఇంతకీ టెక్కలిలో అసలు ఈ మొగుడు పెళ్ళాల గొడవ ఏంటి?
నేను ఉండలేను,
ఎగిరావు ఎగిరావు ఎగిరావు, చివరికి నేను ఉండలేనని చెప్పేసి అని ఏడుతున్నాడు అండి.
ఏడుస్తున్నాడు.
కానీ వీళ్ళ మొగుడు పిల్లలు విచిత్రంగా ఉంటుందండి, ఎవరికి అర్థం కాదు.
ఆ! ఆ!
ఆహా, మనోడు ఎంత అర్థం అనేది అలా ఆవిడ చెప్పేది.
ఆ! తెలుసు. ఏ కనపడిన చోటల్లా గోకుతా ఉంటాడు అబ్బాయి ఆడు.
అలా ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పిందండి, వాడికి టికెట్ ఇవ్వమాకండి, ఇచ్చినా కానీ గెలవడు, అనవసరం, నేను పోటీ చేస్తానని చెప్పేసి ఇప్పుడు కాదు 2 ఏళ్ల క్రితం చెప్పింది.
ఆ! అవును. ఆ! చెప్పింది. అవును. చెప్పింది. అవును.
2 ఏళ్ల క్రితం చెప్పింది.
అవును.
అయినా కానీ జగన్మోహన్ రెడ్డి పట్టించుకుంటాడండి. జగన్మోహన్ రెడ్డి కావాల్సిందే ఎలాంటి వాళ్ళయే.
అవును. ఆ! ఇలాంటి బ్యాచే అంతా రద్దు బ్యాచ్.
జగన్మోహన్ ఇలాంటి రద్దు బ్యాచే కావాలి వీళ్ళకి.
కావాలి.
ఇప్పుడు చూడు దువ్వాడ ఎగిరినంతసేపు ఎగురు, ఎక్కడ భూమి మీద నిలబడలేదండి.
ఆ!
అయ్య బాబు ఎంత అహంకారం అనుకుంటున్నారు చూసారా.
అవును. హ్మ్.
అచ్చెన్నాయుడిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఎన్ని మాటలు మాట్లాడాడు.
అవును. అవును.
రేపు పొద్దున్న ఊడిపోతే పరిస్థితి ఏంటి? ఇలాగే ఆడాలని కూర్చొని. ఇంకొకసారి ఈ లాస్ట్ సీన్ ఏదో బాగుంది కదా,
పెళ్ళాల గొడవ ఏంటి?
నేను ఉండలేను.
అయిపోయా అక్కడితో అయిపోయా మన సినిమా అయిపోయా.
అయిపో.
ఇక్కడితోటి పోటీలో గెలిచేది లేదు, ఎన్నికలు సచ్చేది లేదండి.